నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో దశాబ్దాల చట్టానికి సవరణలు అయితే చేసి కొత్త చట్టాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. వివరాలేకి వెళితే కువైట్ కుటుంబ వ్యవహారాలు మరియు వ్యక్తిగత స్థితి చట్టాల సమీక్షా కమిటీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి వ్యక్తిగత స్థితి చట్టం నెంబర్ యాభై ఒకటికి ముసాయిదా సవరణలు పూర్తి చేసిందని, ఇది కీలకమైన కుటుంబ మరియు సామాజిక సమస్యలను పరిష్కరిస్తూ ఉందని చెప్పేసి కమిటీ ప్రకటించింది. పదమూడు ప్రభుత్వ సంస్థలకు వారి అభిప్రాయాల కోసం సమర్పించబడిన ముసాయిదాలో జీవనోపాధి మరియు దాని యొక్క నియంత్రణలు, వివాహ సమ్మతి, వరకట్నం, కూల్ ద్వారా వచ్చే విడాకులు, పిల్లల కస్టడీ, అలాగే సందర్శన హక్కులు మరియు రాత్రివేళ బసలు కూడా ఉన్నాయని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం కొత్త చట్టంలో కొన్ని మార్పులైతే చ కొన్ని మార్పులైతే చేయడం జరిగింది. ఒక మహిళ అనుమతి లేకుండా ఆమెను చేసుకునే వివాహం చెల్లదని చెప్పేసి, ఆమె స్పష్టమైన ఆమోదం అవసరమని చెప్పేసి కొత్త చట్టం నిర్దేశిస్తూ ఉంది. ఆమె సమ్మతిస్తే మాత్రమే పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. కార్యనిర్వహణ నిబంధనల ద్వారా నియంత్రించబడిన అవసరం, జీవన వ్యయం, చెల్లింపుదారుడి యొక్క ఆర్థిక పరిస్థితి, సమయం, స్థలం కూడా అందుబాటులో ఉన్న జీవనాధార నిబంధనల నియంత్రణలతో స్పష్టం చేయబడ్డాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ కుటుంబ వ్యవస్థకు సంబంధించి కొత్త చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. ఒక అమ్మాయి ఆమె యొక్క అనుమతి లేకుండా పెళ్లి చేసుకోకూడదు. అలాగే ఈ యొక్క వ్యక్తి మనం చూసుకుంటే పెళ్లి చేసుకునేటప్పుడు అయితే కట్నం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క కట్నం ఇవ్వకుండా పెళ్లి చేసుకుంటే కానీ ఆ తర్వాత ఆ యొక్క పెళ్లి రద్దు చేసుకునే హక్కు ఆ అమ్మాయికి ఉంటుందని చెప్పేసి, అలాగే మరీ ముఖ్యమైన విషయం, విడాకులు తీసుకున్న సమయంలో పిల్లల కస్టడీ మాత్రం తల్లికి ఉంటుందని చెప్పేసి, తల్లి తర్వాత అమ్మమ్మకు వెళుతుంది, అమ్మమ్మ తర్వాత తండ్రికి వెళుతుంది, అమ్మమ్మ తర్వాత ఇతర బంధువులకు కానీ, అంటే తండ్రికి సంబంధించిన అమ్మ నాన్నలు కానీ చెల్లెళ్ళు కానీ, లేకపోతే తల్లికి సంబంధించిన చెల్లెళ్ళు కానీ ఎవరైతే అక్కలు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తారనమాట. అలాగే మనం చూసుకుంటే పిల్లల కస్టడీకి సంబంధించి తండ్రిని ఏడవ స్థానంలో పెట్టడం జరిగింది. తల్లి ఒకటవ స్థానంలో ఉంటే తల్లి ఏడవ స్థానంలో ఉన్నట్లు కొత్త చట్టం తెలుపుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.